జిలేబీ చూసారా, పెరుగులో నాకైతే కారం చే కారం వేసి ఇస్తున్నారు. ఎలా ఉంటుందో చూద్దాం. ఇంకా బాగా మిక్స్ చేస్తున్నారు అంకుల్ అయితే. మేము అరకు దగ్గర అయితే వచ్చామండి ఈరోజు. మన అరకు సంత ఈ సమ్మర్ సీజన్ లో మన అరకు సంత ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూపిస్తాను. వీడియోని అయితే చూడండి అండి, చివరి వరకు చూడండి. వీడియోలు నచ్చితే మాత్రం వీడియో నచ్చితే ఖచ్చితంగా ముందు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేశారు లేదో ఒకసారి చూసుకోండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మా girijana santha అన్నమాట ఇది. ప్రతి శుక్రవారం అన్నమాట, వారానికి ఒకసారి జరుగుతుంది. సంతకు దగ్గర అయితే వచ్చాము. వర్షం పడిందండి నిన్న అయితే, బాగా వర్షం పడింది. మొత్తం ఇక్కడ ఇలా అయిపోయింది. ఇదిగో చూసారా, వర్షం వచ్చినప్పుడు అయితే కొంచెం అరకు రావడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటది. అరకు సంతలో బురదలు బాగా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ ఏరియాలోనే మనకు గొర్రెలు అమ్ముతుంటారు, మేకలు గొర్రెలు అయితే ఇక్కడ అమ్ముతుంటారండి. వెళ్దాము దగ్గర. ఇదో బేర బేరలు అయితే అవుతున్నాయి. ఇదిగోండి మేకలు అయితే చాలా చౌకగా దొరుకుతుంటదండి. మీరు కూడా రావచ్చు మేకలు కొనాలంటే.
কই যে আছে
కెదలగా మంగిట్లయి
এটা
చూస్తారు కదా ఫ్రెండ్స్, పెద్ద పెద్ద మేకలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ మేకలు, ఇలాంటి మేకలు అయితే మా ప్రాంతంలో ఎక్కువ ఉంటాయి అన్నమాట. చూసారా కొమ్ములు అయితే ఇదిగో భలే ఉన్నాయి ఇక్కడ కొమ్ములు. ఇలాంటి కొమ్ములు గల మేకలు అయితే దొరుకుతుంటాయి మా అరకు సంతలో. మీరు కూడా రండి, రావచ్చు. ఇలాంటి మేకలు కూడా దొరుకుతుంటాయి. చూసారా ఫ్రెండ్స్, ఇది పాలు లాగా ఉంది. మా ఎస్టివల్ కి అయితే చాలా ఎనర్జీ అన్నమాట. ఇది ఈ సమ్మర్ లో ఎక్కువగా తాగుతుంటారు తాగుతుంటారు అనమాట ఇది. చూసారా ఫ్రెండ్స్, ఇది అయితే నాగల్లో వేస్తారనమాట. చూసారా, ఇది అయితే నాగల్లో వేస్తారనమాట. ఇదైతే ఇదిగో మా కత్తులు చూసారా, ఇలా ఉంటాయి మా కత్తులు. అదైతే ఎదురు కర్ర తయారు చేశారండి.
చూసారా, రండి అండి, వచ్చి కొనుక్కోండి. కెత్తలా కన్నా గుట్టకి రెండు వందల అరవై ఒకటి, రెండు వందల అరవై చాలా చౌకగా దొరుకుతుంది అనమాట. మీరు వచ్చి కొనుక్కోవచ్చు. చూడండి ఎంత మంచిగా ఉంది సార్, షార్ప్గా ఉంటుంది అనమాట. ఎక్కువ తొందరగా తెగే అవకాశం ఉంటుంది ఇది. ఇలాంటివి మా వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారు. ఇది ఓ తాత వాళ్ళు ఏమో కొంటున్నారు, ఇక్కడ బేరం చేస్తున్నారు. అమ్ముతారా, కొన్ని తీసుకెళ్తున్నారా? తీసుకెళ్తున్నారా? నాటుకోళ్ళు కావాలంటే అరకు సంతకు వచ్చేయండి ఫ్రెండ్స్, మీకు ఇవి చౌకలో దొరుకుతాయి అనమాట. తక్కువ ధరకు దొరుకుతుంటాయి. చూసారా, ఒకసారి విజిట్ చేయండి మీరు కూడా అరకు సంతకు వచ్చి. బరుసూద్దాం మచ్చా, బరువు అయితే గట్టిగానే ఉంది. ఇది ఫ్రెండ్స్, ఇదైతే నల్ల కోడి ఇస్తాను. ఎయిట్ ఎయిటీ నైన్ ఇది మొత్తము. మొత్తం చేపల market అండి. సో చూడండి, ఇక్కడైతే పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయి. చూసారా, ఇది కేజీ ఎలాగమ్మా? రెండు వందలు. చూసారా, పెరుగులో నాకైతే కారం చే కారం వేసి ఇస్తున్నారు. ఎలా ఉంటుందో చూద్దాం. ఇంకా బాగా మిక్స్ చేస్తున్నారు అంకుల్ అయితే. ఎంత గ్లాసు తాగుదాం ఇప్పుడు, ఎలా ఉందో చెప్తాను మీకు. ఆహా, బాగుంది బాగుంది, చాలా బాగుంది. కారం కారంగా కూడా ఉంది. ఎండాకాలంలో ఇలాంటి పెరుగు తినాలి, ఆరోగ్యానికి చాలా మంచిది. వడదెబ్బ కొట్టకుండా ఉండాలి కూడా. ఎండ కాయట్లేదు, చల్లగా ఉంది కానీ తాగిస్తున్నాను నేనైతే. ఇరవై రూపాయలు బాగానే ఉంది. పాట నుంచి వచ్చారు అంకుల్ వాళ్ళు అమ్మడానికి. గ్లాస్ అయితే ట్వంటీ రూపీస్ అండి. చాలా బాగుందిలే, పర్లేదు. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మా అరకు సంతలో అయితే ఇలాంటి పకోడీలు కూడా దొరుకుతుంటాయి వేడి వేడిగా. ఎవరన్నా? ఒరిస్సా. చూసారా, ఒరిస్సా నుంచే అన్ని వాళ్ళు అయితే. అయితే పది రూపాయలు కొన్నాను జిలేబీ, రెడ్ జిలేబీ. మంచి ఆయిల్ అయితే తేలుతుంది, మంచి టేస్ట్గా ఉంది ఇది అయితే. బాగుంది. సరే ఫ్రెండ్స్, మన వాళ్ళైతే పోదు పట్టినప్పుడు అయితే ఈ పిండితో అయితే రాస్తారు కడుపులోకి. పచ్చకంబులు లాంటివి ఉంటాయి కదా, అలాంటివి పట్టినప్పుడు కడుపు ఉబ్బిపోయినప్పుడు అయితే ఈ పిండితో రాస్తారనమాట కడుపులో, అప్పుడు తగ్గుతుంది అనమాట. ఇలాంటివి కూడా అమ్ముతున్నారు. వీలుంటే రండి, మన అరకులో అన్ని దొరుకుతుంటాయి, తీసుకెళ్ళవచ్చు. పక్కన అయితే ఇదిగో చామల రైస్ ఉంది, సో ఒకసారి చూపించు అక్కడ.
ఇది ఫ్రెండ్స్ సామల్ రైస్ అన్నమాట. ఇది వండి తింటే చాలా మంచిగా ఉంటది. ఒకసారి రండి అరకు సంతకు వచ్చి ఇలాంటివి కూడా చూడండి. చాలా మంచిగా అన్ని రకాలైతే అన్ని రకాల ఐటమ్స్ అయితే దొరుకుతుంటాయి. ఒకసారి సారీస్ కౌంటర్కి తిరిగి వద్దాం. ఇక్కడ అయితే మొత్తం సారీస్లే దొరుకుతుంటాయి. ఇక్కడ మొత్తం సారీస్లే దొరుకుతుంటాయండి. ఇక్కడ సారీస్ బజార్ చూసారా, ఇక్కడ మొత్తం అయితే సారీస్లే అమ్ముతున్నారు ఇక్కడ. కతేకు ఎంత అమ్మా? ఇక్కడ పది మురుండలు తిందాం ఇప్పుడు. సరదాగా అమ్మగారు ఇచ్చారు. ఒక పది రూపాయలు అయితే మేము కొనుక్కున్నాం. దొరుకుతుంటాయండి ఇక్కడ. చూసారా, గమెలాలు పారలు ఉన్నాయి.
ఇరవై నూట ఇరవై ఇరవై
పారల కౌంటర్ ఇది. అరకులో అయితే ఇది దొరకవండి, అటు నుంచి కింద నుంచి తీసుకొచ్చి అమ్ముతారు తప్ప మా అరకులు అయితే దొరకవు ఇవి. రూపాయలకి ఐదు కాయలట. చూసారు ఫ్రెండ్స్, ఇదైతే కందులు. చెట కాయ కాయ కందులు మా సెట బుటాసేంది ఆ టమటామాలు ఇలా తీసురా. చూసారు, ఇదైతే బొబ్బరేలు. ఇలాంటి కందులు అయితే మా అరకులోనే దొరుకుతుంటాయండి. ఒకసారి విజిట్ చేయండి ఒకసారి మా అరకు సంత. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వైన్ అనుకుంటారు, వైన్ అయితే కాదు, ఇది కాంగ నూనె, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది అయితే దాపన డెలివరీ చేసి సరిగ్గా పక్కన. చూసారా, ఇది కాంగ నూనె అనమాట. డెలివరీ చేసిన అది. చూసారా ఫ్రెండ్స్, ఇదంతా కాంగ నూనె. వైన్ అనుకుంటారు, వైన్ అయితే కాదండి. ఎయిట్ పిఎం అని తాగిస్తూ చూడండి. కావాలంటే కాంగ నూనె కావాలంటే అరకులో రండి, దొరుకుతుంది అనమాట మీకు. చాలా ఎక్కువ ఉన్నాయి కాంగ నూనెలు అయితే. ఇదైతే వేపిన చేపలు ఫ్రెండ్స్, కాల్చి ఉంటారు అనమాట ఈ చేప అయితే. ఓట కెత్తగా మేట యాభై. ఒకటి యాభై అట ఫ్రెండ్స్. డజన్ యాభైయా? పది రూపాయలకి ఎన్ని?
పది రూపాయలకు మూడు.
మూడా? ఎక్కడి నుంచి మీది?
ఎస్కోట్.
ఎస్కోటా? ఫ్రెండ్స్ సరస్వతంగా మా అరకులో అయితే ఈ తాటి ముందర అయితే దొరకదనమాట. ఆ కింద నుంచి తీసుకొచ్చి అమ్ముతారు. ఎంతరా?
యాభై.
ఎన్ని కాయలకి?
ఏ పన్నెండు.
పన్నెండు. పన్నెండు కాయలకి యాభైయా? నాకు రెండు ఐదు కాయలకి పది పది రూపాయలకి ఇవ్వరా.
రావు.
ఎన్ని? పదికి ఎన్ని?
పదికి మూడు.
పదికి మూడా? సరే తీసుకుంటాం సరదాగా నీ దగ్గర వచ్చినందుకు. ఫ్రెండ్స్ తమ్ముడి దగ్గర అయితే పది రూపాయలు తీసుకుందాము. పది రూపాయలు ఇచ్చే తమ్ముడు నీ ప్రేమగా రెండు ఇవ్వలే చాలు మా ఇద్దరికి, ఓకేనా? మూడొద్దు, రెండు ఇవ్వలే. చేతికి ఇచ్చేయలే, తినేస్తాం. లేదురా కవర్ లేట్రా, ఏమనుకోద్దే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఏదో తాటి ముంజరి, ఇదిగో లోన కూడా ఉంది. ఇదిగో తమ్ముడు తమ్ముడు అయితే ఎస్కోట్ నుంచి తీసుకొచ్చాడట. ఒకడే వచ్చావా? చాలు, అది వద్దులే, ఒకడు ఉంది నీ దగ్గర ఉంచుకో.
డాడీ
ఓకే రెండు అయితే తీసుకున్నాము. వీడు వీళ్ళు డాడీ తోటి వచ్చాడు, కానీ వీళ్ళ డాడీ ఇక్కడ బయటికి పనికి వెళ్ళాడా?
బ్యాట్.
ఆహా సరే, ఓకే బాయ్ అయితే. బాయ్ చెప్పు వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకోండి నేను.
సబ్స్క్రైబ్ చేసుకో.
బాయ్ అయితే. ఓటా కెత్తకన్నా ఒకటే టంకా గొట్ట ఓట దీపం ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మా ఒరియా భాష అయితే వీటికి కొలియర్ సాగ్ అంటాము, తెలుగుతో ఏమంటారు ఒకసారి తెలీదు. నేను ఒక ఓట అయితే తీసుకుంటున్నాను, తీసుకుందాం ఒక ఓట, ఓకేనా? పక్కన అయితే ఇదిగో కాకరకాయ కూడా ఉంది, కందులు కూడా ఉన్నాయి. ఇదిగో కౌంటర్ బ్యాంగిల్స్ చూసారా, ఇక్కడైతే గాజుల్స్ ఉన్నాయి. ఇక్కడైతే బోండాలు పప్పలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ అరకు సంత అయితే పూర్తిగా కవర్ చేసాం అనుకుంటున్నాను నేనైతే. ఈ రెండు రోజులే క్లీనింగ్ చేశారు అనుకుంటా ఇదైతే. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ అయితే బిందెలు ఉన్నాయి, ఇదంతా బిందెలు అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ స్వీట్లు ఉన్నాయి. స్వీట్స్ ఒకసారి టెస్ట్ చేయండి, బాగుంటది. వర్షం పడినప్పుడు అయితే ఎంత ఇబ్బందిగా ఉన్నారో, ఈరోజు అయితే బాగా వర్షం పడిందండి.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి.